మీ వాక్య భాగాల దగ్గరకు వస్తుండగా నాయన మరి మీ లేఖన భాగంలోంచి కూడి ఉన్న మా అందరితో మాట్లాడుతూ రండి. యోగ్యంగా మేము ఎలాగా మీ యొక్క శరీర రక్తాల్లో పాలు పొందాలో మాతో మాట్లాడుతూ రమ్మని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ఆరంభం మనం ప్రభువును ఆరాధిస్తూ వచ్చాం. రెండవదిగా సెకండ్ సెషన్ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని భుజించుట, ఆయన శరీర రక్తాల్లో పాలు పొందుట. సహజంగా బయట ఉన్నటువంటి పరిస్థితులు ఏమంటారంటే బల్లారాధన అంటారు. బల్లారాధన అని చెప్పేసి నెలకొకసారో లేకపోతే అనుకూలమైనటువంటి సమయాల్లో మాత్రమే ఇస్తారు. ప్రభు బల్ల అనేది ఇది అపోస్తులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి తన శిష్యులకు ఇచ్చినటువంటి సహవాసం యొక్క క్రమం అనాది కాలంలో. ఏంటి అని అంటే, ఆ దినాన మరి పేతురు గారు వాక్యం బోధించినప్పుడు 3000 మంది యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి వారు బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడ్డారు. చేర్చబడిన తర్వాత మరి వారందరూ తర్వాత ఎలా కొనసాగారు అని అంటే దానికి ఒక క్రమాన్ని లేఖన భాగాల్లో మనకు ఆధారంగా మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ వచ్చాడు. ఏంటా మాటలనంటే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం.
వీరు అపోస్తుల బోధ ఎందును,
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, ఎడతెగక ఉండిరి.
Steadfast continuously. ఎవరు వారు? అపోస్తులు. అందుకని ఆ కాలంలో దేవుని సంఘము, దేవుని ఆత్మ ఉజ్జీవింపబడి వారు ఆత్మ ఉజ్జీవ జ్వాలలతో దేవుని కొరకే గొప్ప పరిచర్య చేయగలిగారు. ఎందుకనంటే వారి దగ్గర ఏముందంట? అపోస్తుల బోధ, 2 సహవాసము, 3 రొట్టె విరుచుట, 4 ప్రార్థన. తర్వాత తర్వాత సంఘాల్లోకి ఏమైపోయిందనంటే పాటలు, వాక్యము, చివరిలో కానుకల పాట, కానుకలు పట్టుకోవడం, ముగింపు ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థనతో వెళ్ళిపోవడం జరిగిపోయింది. జరిగిపోతే అది పరిశుద్ధులను సంపూర్ణతలోనికి తీసుకురాలేకపోయింది. వారు దేవునిలో స్థిరంగా ఆనందంగా జీవించలేకపోయారు. ఓన్లీ ఆత్మ మాత్రమే ఉజ్జీవింపబడింది తప్ప సంపూర్ణతలోనికి రాలేదు, దేవుని పరిచర్య విధానంలోనికి రాలేదు. అప్పుడు దేవుని పరిచర్య ఎలా జరిగించాలని అన్నప్పుడు 20వ శతాబ్దంలో దైవ సేవకుడైనటువంటి భక్త్ సింగ్ గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మరలా తిరిగి ఆయనకి ఏం చేశాడంటే పరిశుద్ధులను సంపూర్ణులుగా చేయటం.
పరిశుద్ధులు అనగా ఎవరు? ఒకప్పుడు మనందరం లోకంలో ఉన్నాం, పాపంలో ఉన్నాం, శాపగ్రస్తమైనటువంటి జీవితంలో ఉన్నాం. యేసు ప్రభు రక్షకుడుగా కలిగి లేము. ఇప్పుడు ఏం చేసాం? యేసు ప్రభువును విశ్వాసం ఉంచి దేవుని దగ్గరికి వచ్చాం. దేవుని దగ్గరికి వచ్చి మన పాపములన్నీ ప్రభు దగ్గర ఒప్పుకున్నాం అన్నా. పాపం ఎప్పుడైతే ఒప్పుకున్నాడో పాపం క్షమించబడుతుంది. ఎప్పుడైతే బాప్తిసం పొందాడో పాపం కడగబడుతుంది. కడగబడిన తర్వాత ఇంకా పాపం ఉండదు. ఎట్లా ఉంటుంది? ఒప్పుకున్న తర్వాత, కడుక్కున్న తర్వాత ఆ బురద ఉండదు. మరి ఇంకా లోకంలోనూ క్రైస్తవ్యంలో ఇంకా బురద ఎందుకు ఉంటుంది? పాపం ఇంకా ఎందుకు ఏలుబడి చేస్తుంది అని అంటే, సరైన బాప్తిసం పొందకపోతే, పాప క్షమాపణ నిమిత్తం కాకోకుండా నువ్వు చాలా కాలం నుంచి వస్తున్నావు బ్రదర్ తీసుకో, లేకపోతే నువ్వు విశ్వాసంగా ఉంటున్నావు తీసుకో, నమ్మకంగా ఉంటున్నావు తీసుకో, ఇవి కాదు ఎలిజిబిలిటీస్. ఇవన్నీ ఒక భాగాలు. బాప్తిసానికి ఒక వ్యక్తికి అర్హత ఏంటి దేవుడు చెప్పింది బైబిల్లో అని అంటే, మన పాపములను మనము ఒప్పుకుంటే, ఈ కన్ఫెషన్ your sins. ఎట్లా ఒప్పుకోవాలా? ఏకాంతంగా నీ గదిలోకి పోవాలా? గదిలోకి పోయి గదిలో కూర్చుని దేవుని దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభువా నేను పాపిని, సుంకరి ప్రార్థన చేయాలా? సుంకరి ప్రార్థన కాకుండా తర్వాత మనం ఏం నేర్చుకున్నాడు ప్రార్థన చేయండి అంటే, దీవించు ప్రభువా, ఆశీర్వదించు ప్రభువా, కాపాడు ప్రభువా. దీవించమన్నాడు దేవుడు. మీరు వెళ్ళిన చోటల్లా వాళ్ళని దీవించండి కానీ శపించొద్దు అన్నాడు. సంఘంలోకి వచ్చిన తర్వాత దీవించండి, ఆశీర్వదించండి, దీవిస్తాడు దేవుడు. ఎట్లా దీవిస్తాడు? ముందు పాపం పోతే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. 59వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనంలో ఆయన జ్ఞాపకం చేస్తాడు ఆ మాటని. ఏమనంటే, రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము, వాక్యంలో చూద్దామా?
యెహోవా హస్తము కొరచ కాలేదు. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, కురచ కాలేదు.
రక్షింప నేరకు ఉండునట్లు యెహోవా హస్తము కురచు కాదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
అది మన దోషాలటండి. మన పాపము యొక్క దోషమంట ఏమైపోయింది? మనకి దేవునికి అడ్డముగా వచ్చినాయి.
మీ పాపములు.
అందుకనే మనమే ఆయన దగ్గరికి వెళ్ళటంలా. అందుకే మొదట ఏం కలిగి ఉండాలా? పాపక్షమాపణ, పాపము నుంచి విడుదల, పాప శాపగ్రస్తమైనటువంటి జీవితం నుంచి విమోచన కావాలి. అది ఖచ్చితంగా మనం నిర్ధారణగా చెప్పగలగాల. You confession your sins, you eligible for baptism. మనం ఎప్పుడైతే పాప క్షమాపణ అనేటువంటి అనుభవంలోకి వెళ్తామో అప్పుడు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా నీ పాపములు క్షమించబడినటువంటి నిశ్చయత నీ హృదయానికి దేవుడు తెలియజేస్తాడు. అప్పుడు ఏమవుద్ది? పాపం హృదయంలోంచి బయటికి పోద్ది. ఇప్పుడు శత్రువు ఏం చేస్తున్నాడంటే లోకాన్ని, మీరు పాటలు పాడుకోండి, ప్రార్థనలు చేసుకోండి, మీటింగులు పెట్టుకోండి, ఉపవాసాలు ఉండండి, దీక్షలు ఉండండి, అన్నీ చేసుకోండి, నువ్వు పాపం మాత్రం ఒప్పుకోవద్దు. ఎందుకంటే ఆ హృదయం నాకు ఉంటే చాలు, నువ్వు మిగిలినవన్నీ చేసుకో, నిన్ను ఎక్కడ ఎలా వాడుకోవాలో నేను వాడుకుంటానని చెప్పి ఏం చేస్తున్నాడంటే లోకంలో శాపగ్రస్తమైనటువంటి దేవునికి అవమానకరమైనటువంటి జీవితానికి శత్రువు లోకాన్ని, క్రైస్తవ్యాన్ని వాడుకుంటున్నాడు.
కాబట్టి రాత్రి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మొదటగా you confession your sins. నాడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నిశ్చయముగా నా పాపములు క్షమించబడినవని నువ్వు చెప్పగలగాలి. ఇది మొదటిది. ఎందుకంటే పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం. బాప్తిసం పొందిన తర్వాత అప్పుడు ఏం చేయాలంట? అపోస్తుల బోధ. మెత్తన చేసేది కాదు, ఖండితమైన బోధ. వాక్యం ఎలాంటిది? రెండంచులు కలిగిన వాడి అయిన ఖడ్గం. ముందు మొన ఉంటుంది, అటు ఇటు కూడా వాడు ఉంటుంది. నువ్వు ఇటు తిరిగినా తెగుతుంది, అటు తిరిగినా తెగుతుంది. అంటే ఏంటి? నువ్వు లోకంలో ఎలా పడితే అలా బ్రతకడానికి అవకాశం లేదు. ఖండితమైంది అనమాట అపోస్తుల బోధ. వాక్యము ఖండితమైంది. ఒకటి అపోస్తుల బోధ. రెండవది అటండి సహవాసం. సహవాసంలో, దేవుని బిడ్డల సహవాసంలో, పరిశుద్ధుల సహవాసంలో, పరిశుద్ధులతో కలిసి మనం ప్రయాణం చేస్తూ వెళ్తుంటే తప్పగానే దేవునిని అనుసరిస్తూ దేవుని పరలోక రాజ్యానికి వెళ్ళడానికి లోకమంతా అనువైంది కాదు. లోకమంతా అనువైంది కాదు, అసలు లోకం అనువైందే కాదు. లోకం దేవునికి వ్యతిరేకమైంది. కాబట్టి లోక స్నేహం చేయడానికి వీలు లేదు. కాబట్టి ఏం చేయాలా? పరిశుద్ధులతో సహవాసం చేయాలి. మూడోది ఏం జరిగి ఉండాలటండి? రొట్టె విరుచుట. సంఘానికి దేవుడు ఇచ్చింది. ఈ రొట్టె దేనికి ఇచ్చాడు ప్రభు అని అంటే, ఇప్పుడు మన వాక్య భాగంలోకి వద్దాం, మన సెషన్ ఇది కాబట్టి. యోహాను సువార్త 6వ అధ్యాయము, దానికి ముందు కూడా ఉందన్న 31వ వచనమా చూడండి. ఒక్క నిమిషం,
భుజించుటకు పరలోకము నుండి
ఒక్క నిమిషం అమ్మా.
భుజించుటకు
33, 34, 35 వచనాలు.
పరలోకము నుండి దిగి వచ్చి
పరలోకము నుండి దిగి వచ్చి
లోకమునకు జీవమునిచ్చి ఉన్నది
లోకమునకు జీవమునిచ్చున్నది
దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని
దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను.
మీతో నిశ్చయముగా చెప్తున్నా. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇది. ఇప్పుడు మనం భుజించే ఆహారం ఎక్కడిది? ఇది పరలోకం నుండి దిగి వచ్చింది. ఎట్లా దిగి వచ్చిందంటే ప్రభు అంటే యేసుక్రీస్తు వారి యొక్క శరీరం, ఆయన రక్తం, ఆ రెండింటిని దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే ప్రభు అంటే యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు శిష్యుల దగ్గర నుంచి ఇంక ఈ రాత్రి ఆయన రోమా సైన్యానికి అప్పగించబడతారు. అప్పగించబడేటువంటి ఈ రాత్రి ఏం చేశారంటే, ఇక వీళ్ళు ఎక్కడికి చెల్ల చెదిరైపోతారని దేవుడు ముందుగానే ప్రణాళిక కలిగి ఏం చేశారంటే, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఇది చేయండి అని చెప్పి మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనంలో శిష్యులకు అప్పగించి వెళ్ళాడు. ఆ భాగాన్ని కూడా చూద్దాం చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనము.
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనం చేయుచుండగా
పట్టుకుని
యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను.
దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పాను.
ఇప్పుడు మనం పాలు పొందుతున్నటువంటి ఈ రొట్టె ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం.
శరీరం.
ఒక వ్యక్తి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన తర్వాత ఎప్పుడైతే ఈ శరీరంలో పాలు పొందడానికి సిద్ధపడుతూ వస్తాడో అతనిలో ఉన్నటువంటి జీవం ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించడానికి సిద్ధపడుతుంది. ఎక్కడా కూడా భయపడడానికి అవకాశం లేదు. ధైర్యంగా దేవునితో బ్రతకగలుగుతావు. ధైర్యంగా దేవుడు నిన్ను ఈ లోకంలో బ్రతికిస్తాడు. రెండు పద్ధతులు అన్నమాట ఇక్కడ జరిగేవి. కాబట్టి ఆ రొట్టెను మొదట ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే విరిచి ఆశీర్వదించి, ఇది మీరు తీసుకొని తినండి, ఇది నా శరీరం అని చెప్పాడు. తర్వాత 27వ వచనంలో చూస్తే
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి,
ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, ఈ పాత్రలోనిది గిన్నెలోనిది మీరందరూ త్రాగండి, ఇది నా రక్తము అనగా.
మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు.
ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి సందర్భం ఏదైతే ఉందో ఆ సందర్భాన్ని మరలా తిరిగి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 11వ అధ్యాయము 23వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి అప్పగిస్తూ వచ్చాడు. ఆయన యేసు ప్రభు వారేమో తన శిష్యులకి ఇచ్చారు, మొదటి కాలంలో ఉన్నటువంటి శిష్యులకి.
నేను మీకు అప్పగించిన
రెండవ కాలంలో వచ్చేసరికి సంఘానికి, కొరింథీ సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు గారు దర్శనానుసారంగా పొందినప్పుడు దాన్ని తీసుకొచ్చి సంఘానికి అప్పగించాడు ఆయన. 23వ వచనంలో నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందాను, ప్రభు అయిన యేసు అంటే 26వ అధ్యాయం 26వ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని ఆయన మరలా జ్ఞాపకం చేస్తూ అక్కడ కొరింథీ సంఘానికి ఆయన మరలా జ్ఞాపకం చేశాడు.
ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
జ్ఞాపకం చేసి అక్కడ కిందకు వచ్చేసరికి అది ఎలా పాలు పొందాలో చెప్తూ వచ్చాడు ఆయన. చదవండి. నేను మీకు ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, మీ కొరకైన నా శరీరము
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, మీ కొరకైన నా శరీరము,
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
నేను ఎలా నలగొట్టబడ్డానో, మీ కొరకు నేను ఎలాగ అప్పగించబడ్డానో, మీ కొరకు నేను శిలువ మీద చిందించినటువంటి రక్తం, మీ కొరకు నేను పొందిన అవమానం, నేను పొందినటువంటి దెబ్బలు, నేను ఈ భూమి మీద మీ కొరకు పొందినటువంటి సమస్తము కూడా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. శరీరధారిగా ఈ లోకంలో నేను జీవించినప్పుడు ఈ భూమి మీదకి వచ్చింది మొదలుపెట్టుకుని ఈ భూమి మీద నుంచి నా ఆత్మను నా తండ్రికి అప్పగించి నేను వెళ్ళే వరకు పొందినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఏం చేయాలి మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకుంటే ఈ భూమి మీద ఉన్నటువంటి శ్రమలు మనకు ఎన్నదగినవి కావు.
ఈ శ్రమలు దేనికి? శరీరానికే. శరీరంతో ఎంతకాలం ఉంటాం? కొంతకాలమే. అయితే మన అవసరాలను తీర్చగలిగినటువంటి దేవుడు ఖచ్చితంగా మనకి ఉన్నాడు. అయితే మనమేం చేయాలి అని అంటే, ప్రభువు ఏ పద్ధతిలో అయితే ప్రయాణం చేసుకుంటూ వెళ్ళారో ఆయన పద్ధతిలో ప్రయాణం చేసుకోవడానికి మొదట మనం నేర్చుకునే దాని కొరకు దేవుడిచ్చినటువంటి ఆయన శరీరము, ఆయన రక్తం. ఎప్పుడైతే ఆ పాలు పొందేటప్పుడు ఆయన మరణాన్ని, ఆయన భూస్థాపనని, ఆయన పునరుత్థానాన్ని, ఆయన మరణించి అలా ఉండిపోలేదు. భూమిలో సమాధి చేయబడిన తర్వాత భూమిలో అలా ఉండిపోలేదు. తిరిగి ఏం చేశాడు ఆయన?
తిరిగి లేచాడు మూడో రోజు.
మూడో దినాన మనం కూడా అన్నిటి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె విజయము పొందుతాం.
తిరిగి లేచాడు.
అట్టి నిశ్చయత ఇవ్వడానికి దేవుడు మనకి ఏం చేశాడంటే, ఎక్కడ కూడా బలహీనలు అవ్వకోకుండా, ధైర్యం చెడిపోకుండా ఉండడానికి ఆయన మనకి యొక్క శరీరాన్ని, ఆ రక్తాన్ని మనకు అప్పగించి వెళ్ళాడు ఆయన. కాబట్టి అప్పగించి వెళ్ళినటువంటి ఈ యొక్క సంగతిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ మాటల్లో ఏమని ఉంటుందంటే, 25వ వచనం దగ్గర నుంచి చూసినప్పుడు,
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, నా రక్తం,
ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన,
మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా
మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్నంటే ఆయన చిందించిన రక్తాన్ని.
జ్ఞాపకం చేసుకొనుటకై.
పాత్రలో ఏముంటుంది? ఓ ద్రవ పదార్థం. అదేముందో అక్కడ చెప్పలేదు, కానీ మనం సహజంగా ఏమంటామంటే ద్రాక్షరసం యేసు ప్రభు వారి యొక్క రక్తానికి సూచనగా సాదృశ్యంగా ఉంది. కాబట్టి అది మరలా తీసుకొచ్చి మన యొక్క దైవ సేవకులు వారు ఎంతో ప్రార్థనల ద్వారా దాన్ని తీసుకొచ్చి మనకు అప్పగిస్తూ వచ్చారు. ఆ ద్రాక్షరసాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ ద్రాక్షరసము ఇప్పుడు ఇది ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది. అప్పుడు ఏమంటున్నా ఆయన, ఇది నా రక్తము, it's my blood. ఇప్పుడు ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగినప్పుడు, ఇప్పుడు మన శరీరానికి ఆహార పదార్థాలు ఎన్నో రకాలు తీసుకుంటున్నప్పుడు అవన్నీ మనకేం చేస్తున్నాయి? దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్స్, పోషకాలు ఇవన్నీ కలిపి మన శరీరాన్ని పెంచి పోషించి ఈ భూమి మీద మనం చేసుకోవాల్సినటువంటి పనుల కొరకు అవి మనకెంతో సహకరిస్తున్నాయి, మన శరీరాన్ని బలపరుస్తున్నాయి. ఇప్పుడు ఆత్మను కూడా బలపరచడానికి దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే, శరీరంలో ఇమిడిపోయేటటువంటి తన శరీరాన్ని మొత్తాన్ని కూడా ఆహారంగా మనకి ఇచ్చేసాడండి. ఇది గొప్ప ప్రేమ. ఆ ప్రేమతో ఏం చేశాడంటే ఆయన వలే మనల్ని మార్పు చెందించడానికి. అందుకని మనం is the steadfast continuous, అంటే ఎడతెగకుండా దీన్ని చేయాలి. ఆ తర్వాత 20వ శతాబ్దంలో దైవసేవకుడు భక్త్ సింగ్ గారికి దేవుడు, అయ్యా పరిశుద్ధులను మరలా నేను ఎలా సంపూర్ణులుగా చేయగలను, వారు ఏ విధంగా సంపూర్ణత్వంలోకి తీసుకురాబడతారనంటే అప్పుడు ఈ యొక్క శరీర రక్తాలని పాలు పొందేటువంటి ఒక దర్శనాన్ని ఇచ్చి, వీటిలోని తీసుకెళ్ళు, ఇది తీసుకెళ్ళి సంఘంలో ప్రవేశపెట్టు, ప్రవేశపెట్టి వారికి నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు కాదు నేను వారిని సంపూర్ణులుగా చేస్తాను. అది ఇప్పుడు అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, నాలుగోది ప్రార్థన. మనం ఆరంభ దినాల నుంచి ఏమి నేర్చేసుకున్నాం అంటే బోధ నేర్చుకున్నాం, ప్రార్థన నేర్చుకున్నాం. సహవాసం లేదు, రొట్టె విరవడం లేదు. అందుకనే బలహీనులు అయిపోతూ వచ్చారు. ఇప్పుడు బలమైన వారుగా ఉండాలని దేవుని కోరిక, దేవుని కృప. అందుకనే వాక్య రూపంలో ఉన్నటువంటి దేవుడు వాక్యం ద్వారా ఈ సంగతులన్నింటినీ మనకి వెల్లడిపరుస్తూ వచ్చాడు. ఒకవేళ ఎంతకాలం మనం ఒకవేళ బలహీనంగా ఉంటే కనుక దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి గొప్ప సంగతి ఏంటంటే, నిన్ను బలపరచడానికి దేవుడు ఇచ్చేటువంటి ఆహారం ఇది. Is the coming from heaven, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే అని చెప్తూ వచ్చాడు ఆయన. మనం 6వ అధ్యాయం 51వ వచనంలో చూస్తే యోహాను సువార్తలో పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అంటాడు. అంటే ఈ ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి శరీరధారిగా జీవించిన తర్వాత ఆయన శిష్యుల దగ్గర ఉన్నంతకాలం ఉండి శిష్యుల దగ్గర నుంచి వెళ్ళిపోయే ముందు వారికి అప్పగించి వెళ్ళాడు. తర్వాత సంఘము కొరకై ప్రయాసపడినటువంటి పౌలు గారి ద్వారా దర్శన రూపంలో కొరింథీ సంఘానికి అప్పగించి దాన్ని కొనసాగించమన్నాడు. మధ్యలో శత్రువు ఏం చేశాడంటే కొంతకాలం దాన్ని ఆపేశాడు. మరలా తిరిగి ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు మరలా మనం సంపూర్ణులం కావాలని, మనం దేవుని శక్తిని పొందాలని, దేవుని కృపలో మనం కొనియాడబడాలని, దేవుని కృపలో ఆయనతో కలిసి అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని మరలా తిరిగి సంఘం మధ్య తీసుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఎట్లా పాలు పొందాలి అని అంటే కింద 27 వచనం దగ్గర నుంచి వచ్చినప్పుడు 26వ వచనంలో యోగ్యత ఏంటి అని అంటే, మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అని ఖచ్చితంగా ఎందుకు చెప్పాడు అని అంటే, ఆయన మనం ప్రచురించాలా మొదటిది.
పాత్రను త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించు.
రెండవది, ప్రభు మరణాన్ని ప్రచురించకుండా అంతరంగంలో ఉన్నటువంటి మన శరీరంలో మన ప్రాణానికి ఐక్యమైపోయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఆయన శరీరం, ఆయన రక్తం మనకేం చెప్తూ ఉంటుందంటే, నా గురించి చెప్పు, ఆయన గురించి చెప్పమాట, నా మరణాన్ని చెప్పు. మనం ఈరోజు కూడా తీర్మానం చేసుకోవాలి. అది యోగ్యత. దేవుని వాక్యంలో చూసినప్పుడు అది యోగ్యత అనమాట. ప్రాముఖ్యమైనది ఏంటి అంటే, మీరు దీనిలోంది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై ఈ రొట్టెని తిని పాత్రలోంది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుట. ఇప్పుడు ఆహారం తీసుకున్నాం అనుకోండి, ఈ యొక్క శరీరాన్ని రక్తాన్ని తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ప్రభు మరణాన్ని ప్రచురించాలి. ఈరోజు ఆ తీర్మానంతో మనం బలలో పాలు పొందాలి. ప్రాముఖ్యమైనది ఆయన ప్రకటించకుండా ఉండొద్దు. ఎందుకంటే సువార్త దేవుని శక్తి. పౌలు గారు ఏమంటాడంటే సువార్త దేవుని శక్తి. అది దేవుని శక్తి ఎక్కడ ఉందనంటే ప్రార్థన కార్యాలని మారుస్తుంది, వాక్యమేమో మనల్ని దేవునితో ఐక్యపరుస్తుంది, సంఘము సహవాసమేమో మనల్ని బలపరుస్తుంది. దేవుని శక్తి ఎక్కడ ఉందంట? In the gospel. సువార్తను ఎప్పుడైతే ప్రకటిస్తామో, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరాన్ని, ఆయన మరణాన్ని ప్రచురించినప్పుడు దేవుని శక్తి మన దేహంలోనికి, మన హృదయంలోనికి, మన ఆత్మలోనికి నింపబడుతుంది. అందుకని పౌలు గారు మరణించే వరకు, మరణ సంబంధమైన పరిస్థితులు వచ్చినా సరే ఆయన దేవుని సువార్తను ప్రకటించడం ఆపలేదు. అలాగే కొంతమంది ముందున్న వారు కూడా ఆపలేదు. అయితే ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాటలు ఏంటి అంటే, మొదటిగా ఆయన మరణమును ప్రచురించే వారంగా ఉండాలి. రెండవదిగా చూసినప్పుడు కిందకు వచ్చేసరికి ఆయన అంటాడు కదా 27వ వచనంలో, అయోగ్యంగా పాలు పొందొద్దు.
ఈ లోకంలో మనం జీవించేటువంటి జీవితంలో, ఆత్మీయ జీవితంలో, లోకంలో కలిగి ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాధానం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఏది ప్రాముఖ్యమైందండి? సమాధానం. ఎందుకు? మనము నమ్మి మనం రక్షణ పొందినటువంటి మన దేవుడు సమాధానమునకు కర్త. దేనికి కర్త అయినా మరి కాబట్టి మనం ఏం కాపాడుకోవాలి మొదట? అది కుటుంబంలో, సంఘంలో, బయట సంచరించే స్థలాల్లో, ప్రయాణం చేసే సమయాల్లో మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ఎక్కడైనా మనకేమవుతుందంటే ప్రభు వల్ల పాలు పొంది మరి ఎక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడానికి మనం సిద్ధమైపోయిన తర్వాత లోకంలో ఏదో ఒక పరిస్థితి ఏంటంటే అసమాధానమైనటువంటి పరిస్థితులు సిద్ధంగా ఉంటాయి. వెంటనే నువ్వేం జ్ఞాపకం చేసుకోవాలా? సమాధానం పోయే పరిస్థితికి వస్తుందంటే సమాధానం కోసం మనం వెంటనే ఏమైపోవాలంటే, ప్రభువా నాకు సమాధానం అనుగ్రహించు అని సిద్ధంగా ఉండాలి. ఎందుకు? దేవుడు సమాధానమునకు కర్త. అది సమాధానం ఎక్కడ ఉంటుందో దేవుడు అక్కడ ఉంటాడు. సమాధానం ఎక్కడ ఏలుబడి చేస్తుందో సమాధానపరుచువారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడుదురు ఎప్పుడైతే. కాబట్టి సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ సమాధానం ఎక్కడెక్కడ ఉండాలంటే మొదట మన అంతరంగంలో సమాధానం ఉండాలి. రక్షణ సరి అయిందైతే అంతరంగంలో సమాధానం ఉంటుంది. ఇది మొదటిది. రెండోది, ఆ సమాధానం నీ కుటుంబంలోకి వస్తుంది. మూడోది, నీ సంఘంలోకి వస్తుంది. నాలుగోది, నువ్వు పనిచేసే స్థలాల్లో కూడా సమాధానం ఉంటుంది. It is most important. సమాధానం లేదనంటే మొదట మన రక్షణలో ఎక్కడో లోపం ఉంది, దాని ముందు సరి చేసుకోవాలి. అంటే మరి ఇప్పుడు బాప్తిసం పొందేసాం, చాలా దూరం వచ్చేసాం, మరి సంఘాల్లో వెళ్ళిపోతున్నాం, ప్రసంగాలు కూడా చేసేస్తున్నాం కదా, ఇంకెక్కడికి వెళ్ళిపోతాం అని అంటే ఆరంభపు రక్షణ సరైంది కాదు, అదేదో నియమాలతో కూడింది. 3 దినాలు ఉపవాసాలు ఉండాలనో, లేకపోతే నీకు ఏదైనా ప్రత్యక్షత కనపడితే బాప్తిసం ఇస్తామనో, మానవ సంబంధమైనటువంటి కట్టడలు. ఆ కట్టడలతో నువ్వు బాప్తిసం పొందినప్పుడు ఆ బాప్తిసము దేవునికి అంగీకారంగా ఉండదు. కాబట్టి ఏం చేయాలా? పాప క్షమాపణ. ఇవాళ ఏమి లేదు అని అంటే సంఘానికి, దేవుని బిడ్డలకి ఏమి లేదంటే నిజమైన పాప క్షమాపణ లేదు. యేసు ప్రభువుని నమ్ముకున్నావు, ఆరాధిస్తున్నావు, ప్రభు వల్ల పాలు పొందుతున్నావు, పాటలు పాడుతున్నావు, వాయిద్యాలు వాయిస్తున్నావు, అన్నీ చేస్తున్నావు, కానీ పాపం పోయిందంటే ఎందుకు చెప్పలేవు? అన్నం తిన్నావా? కడుపు నిండా తింటే తిన్నావు, తినకపోతే తినలేదు. అలాగే పాపం పోయిందో లేదో హృదయానికి తెలుసు, హృదయానికి తెలుసు. హృదయం చెప్పుద్ది పాపం పోయిందో లేదో, హృదయం మన మీద సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి కన్ఫెషన్ your sins. ఒకవేళ నిజంగా ఒప్పుకోకపోతే, క్షమించబడకపోతే, ఇంకా పాపం ఏలుబడి చేస్తూ ఉంటే, ఈ రాత్రి ప్రభు వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు ఏం చేయాలంటే, ప్రభువా ఏ విషయాలు అయితే నేను తప్పిపోయానో, ఏ విషయాలు అయితే బలహీనమైపోయానో, ఏ విషయాల్లో అయితే నీకు సరైనటువంటి సంబంధం లేకుండా పోయానో, దయతో ఆ తప్పిదాలన్నింటిని కూడా నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చేయి, నన్ను క్షమించు. క్షమిస్తూ రా ప్రభువా. క్షమిస్తూ రాగాదు, ఎంతకాలం క్షమించాలి ఆయన? అంటే మనం వెళ్ళిపోతున్నంతకాలం క్షమిస్తూనే రావాలా? చేసుకుంటూ వెళ్ళిపోతున్నంతకాలం క్షమించు అంటే క్షమించేస్తాడు ఆయన. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడి.
కొంతకాలం ఉండు, ఒక వారం చూస్తాను, నెల చూస్తాను, ఒక 4 సంవత్సరాలు చూసాక అప్పుడు నిన్ను క్షమిస్తాననే దేవుడు కానే కాదు. తప్పిదం మనకు తెలిస్తే, మనం ఒప్పుకుంటే క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మరి అప్పుడు ఏం చేయాలి? వెంటనే ఒప్పుకోవాలి. అది హృదయం ఏం చేద్దంటే నువ్వు ఏదైనా ఒప్పుకో అంటది, కానీ తప్పిదాన్ని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది ఈ కాలంలో అస్సలు ఒప్పుకునేవదు. ఎందుకంటే మనం ప్రార్థన చేయడం వచ్చు, ఆరాధన చేయడం వచ్చు, పాటలు పాడడం వచ్చు, దేవుని సంఘానికి వెళ్తాం, ఏదైనా చెప్పగలం. కానీ నేను పాపిని కాదు. సుంకరి ప్రార్థన, ప్రభువా నేను పాపిని అంటే, మరి ఈరోజు పాపిని మన అస్తమానం మనం ఒప్పుకోవాలంటే పరిశుద్ధులుగా చేయబడ్డాం. ఇంకా మన మీద హృదయం దోషారోపణ చేస్తూ ఉంటే అట్టి నిశ్చేతలోకి వెళ్ళి క్లీన్ చేసుకుని ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కొరకు నువ్వు చిందించిన రక్తం, నా కొరకు విరిచి ఇచ్చినటువంటి నీ శరీరం ఇది, ఇదిగో పాలు పొందడానికి ఇక్కడికి వెళ్తున్నాను, ఇంకెక్కడైనా నా హృదయం అహంకారంగా ఉండి అవిధేయతగా ఉండి ఒప్పుకోకపోతే ఈ రాత్రి నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచు, యోగ్యంగా ప్రభు బలలో పాలు పొందడానికి నాకు సహాయం దయచేయనంటే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని చక్కగా ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి, ఆయన ఏమాత్రం దోషారోపణ చేసి నువ్వు తప్పు చేసావు, నువ్వు పొందడానికి అర్హురాలు కాదు, అర్హుడు కాదు, పో అనే దేవుడు కానే కాదు. ఒప్పుకుంటే క్షమించి ఇప్పుడు పునరుత్థాన శక్తినిచ్చి మనలో ఏం చేస్తాడంటే మరలా ఆ అవిధేయత మీద, ఆ పాపం మీద, ఆ బలహీనత మీద మనకేం చేస్తాడంటే ఆయన విజయం ఇస్తాడు. అదే అలాగే కప్పుకుని మనం ప్రభు బలలో పాలు పొందాం అనుకోండి, దాని మీద మనం విజయం పొందలేం, అది అలాగే ఉండిపోద్ది అనమాట. అందుకనే ఈ రాత్రి మనకు ఇవ్వబడినటువంటి కొద్ది సమయంలో మనం జ్ఞాపకం చేసుకునే మాట, ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందే ముందు, ప్రభువా నా తప్పిదాలు, నా అవిధేయతలు, నా బలహీనతలు, నీకు విరోధంగా, నీకు నాకు అడ్డంగా ఉన్నటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోషాన్ని నీ రక్తంతో కడిగి శుద్ధి చేసి, ఇదిగో నీ యొక్క శరీర రక్తాల దగ్గరికి వస్తున్నాను, యోగ్యమైన పాలు నాకు ఇచ్చి నన్ను యోగ్యునిగా చేయి ప్రభువా. ఎవరు చేయాలి? ఆయన చేయాలా? మనం యోగ్యులు అవ్వాలా? ఆయనే చేయగలడు. ఆయన తయారు చేయడానికి వచ్చాడు. Is make, మనం తయారు చేస్తాడు.